పిల్లలు అందరు బాగున్నారా? చాలా బాగా యాక్టివ్గా ఉన్నారు. మేడం మీకు చాలా అద్భుతంగా చెప్తుంది ఆటపాటలతో వివరిస్తూ. మరి ప్రభుత్వం అంగన్వాడీలకి కానీ ప్రభుత్వ పాఠశాలల్లో కానీ ఎలాంటి అవగాహన కల్పిస్తూ మెరుగైన విద్యను మనకు అందజేస్తుందో ఈ పాట ద్వారా విందాము. మేము కలెక్టర్ ఆఫీస్ నుంచి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరియు జిల్లా డిపిఆర్ఓ గారు ఆధ్వర్యంలో తెలంగాణ సముద్ర సారథి సమక్షంలో మేము గ్రూప్గా బృందంగా మీ ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క పాఠశాల గవర్నమెంట్ పాఠశాలల్లో అంగన్వాడీలో ఎలాంటి మెరుగైన విద్యను మనం అందజేస్తామో ఈ పాట ద్వారా తెలుసుకుందాం. ఓకే,
ఓకేనండి.
సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. ఆట పాటల బాటలతోని చక్కనైన చదువులు, అర్హత కలిగిన గురువులచే విద్యా బోధన అందిస్తోంది, అందిస్తోంది, విద్యా బోధన అందిస్తోంది.
విద్యా బోధన
ఆట పాటల బాటలతోని చక్కనైన చదువులు, అర్హత కలిగిన గురువులచే విద్యా బోధన అందిస్తోంది, అందిస్తోంది, విద్యా బోధన అందిస్తుంది.
విద్యా బోధన
అధునాతన విద్యా మాధ్యమాలతో విజ్ఞానాన్ని నేర్పించి సృజనాత్మకతను పెంచుతోంది, సంస్కృతిని కాపాడుతోంది,
సంస్కృతిని కాపాడుతుంది,
సంస్కృతిని కాపాడుతుంది. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. మన అంగన్వాడి అండగా ఉంది తమ్ముడా. మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. మన అంగన్వాడి అండగా ఉంది చెల్లెలా.